Welcome to Shaik Karimulla my YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడెలు న్యూ కేటగిరీకి దిగవలసిన కోడెలు. నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా ఊరు ఏ శివరాపురం గ్రామం నుంచి అయితే రైతు పేరు వచ్చేసి కావూరి లక్ష్మీనారాయణ అండి.
ఏ శివరాంపురం.
న్యూ కేటగిరీకి దిగవలసిన కోడెలు ఫ్రెండ్స్. చ చ
దా.
ఫ్రెండ్స్, మంచి టాప్ సైజులు ఉన్నాయి. న్యూ కేటగిరీకి దిగవలసిన కోడెలు ఇంకా దిగలేదు ఫ్రెండ్స్. బేటాలో ఇప్పుడు ప్రస్తుతానికి బేటా స్టార్ట్ అయినాయంట. బేటాలోనే ఉన్నాయి. కొద్దిగా గ్యాప్ వచ్చి వర్షం పడి బేటా మళ్ళీ రీసెంట్గా స్టార్ట్ చేసినారంట. ఈయనే పెద్ద ఆయన. చెప్పండి పెద్ద, యా ఊరు మీది?
ఏ శివరాంపురం,
ఏ శివరాపురం. ఏ జిల్లా?
నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఏమి ఇంకా ఎప్పుడు మామూలుగా ఇయర్ దించుతారా?
ఏడు దించాలి.
ఈ ఇయర్ దించాలని రెడీగా ఉన్నారు.
కార్తీకాలు దించాలనుకుంటే మళ్ళీ ఈ నెల బేటాలు ఎనిక్కిపోయిన ఈ నెల, అందువల్ల మళ్ళీ సంక్రాంతికి దించాలని.
అవును, సంక్రాంతికి ఫీల్డ్లో దిగాలని రెడీగా ఉన్నాయి. చూసినారు కదా ఫ్రెండ్స్, మంచి టాప్ సైజు
అరవై రెండు సైజు.
టాప్ సైజు ఉన్నాయి. ఇది వారి షెడ్డు. చూసినారు కదా ఫ్రెండ్స్, ఫీల్డ్లోకి వస్తా వస్తున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు షెడ్ వీడియో చూడండి. నెక్స్ట్ బేటా వీడియో పెడతాను.
సోమవారం రా వీడియో.
ఆడదాం పని అరవై రెండు సైజు ఫ్రెండ్స్. పేర్లు అయితే ఏం పెట్టలేదు ఇంకా పెద్ద ఆయన. అంశం చూడండి.
దా.
సరే. లెఫ్ట్ పెద్దయినా రైట్ ఇది
ఇది సేవల్ల.
షోలా. ఫ్రెండ్స్, దీని నడక చూడండి ఎంత స్టైలిష్గా ఉందో, నిలబడము నడక. ఇది ఫస్ట్దండి. రెండోది వస్తుంది, అది చూద్దాం ఫ్రెండ్స్. షెడ్ బాగుంది. ఇది రెండోది కూడా ఫ్రెండ్స్. ఆడదాకా మానేయండి. చూడండి ఫ్రెండ్స్, సైజు బాగుంది, బాడీ బాగుంది, నడక అందంగా ఉంది. పెద్ద ఆపండి.
చెంగు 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 రెడీగా ఉంది ఫ్రెండ్స్. నేను నేను ఒక్క నిమిషం అదే.
ఏయ్ ఏయ్ ఇంకా
ఇవి ఫ్రెండ్స్, ఇంకో పారి అడ్రస్ చెప్తాను. నంద్యాల జిల్లా, నంద్యాల మండలమే. రైతు పేరు వచ్చేసి చెప్పండి పెద్ద ఒకపారి మీ పేరు?
కావూరు లక్ష్మీనారాయణ.
కావూరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ.
ఊరు?
ఏ శివరాం.
ఏ శివరాపురం. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క గిత్తల డీటెయిల్స్.